గ్రామ పంచాయతీ కార్మికులు ఆందోళన బాటపట్టారు. తెలంగాణ వ్యాప్తంగా పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు సుమారు యాభై రెండు వేల మంది గ్రామ పంచాయతీ ఉద్యోగులు సమ్మెలోకి వెళ్లారు. రాజన్న siricilla జిల్లాకు చెందిన గ్రామ పంచాయతీ కార్మికులు siricilla లోని కలెక్టరేట్ ఎదుట గ్రామీణ సఫాయి బంద్ కార్యక్రమం చేపట్టారు. జిల్లా గ్రామ పంచాయతీ కార్మికుల అధ్యక్షుడు నరసయ్య మాట్లాడుతూ మాకు పెండింగ్ బిల్లులు తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు. గ్రామ పంచాయతీ కార్మికులందరినీ పర్మనెంట్ చేసి కనీస వేతనం చెల్లించాలన్నారు. ప్రభుత్వం ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలని, పీఆర్సీ పరిధిలోకి గ్రామ పంచాయతీ సిబ్బందిని తీసుకురావాలన్నారు. జీవో నెంబర్ అరవై ప్రకారం వేతనాలు చెల్లించాలని, పనిచేసే కార్మికులందరికీ సహజ మరణానికి ఐదు లక్షలు ఇవ్వాలని, పనిచేసే సమయంలో మరణించిన సిబ్బందికి పది లక్షల నష్టపరిహారం ప్రభుత్వం ఇవ్వాలన్నారు. వయసు మీద పడిందనే సాకుతో కార్మికులను మార్చితే ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని డిమాండ్ చేశారు.
దేశానికి పట్టుకొమ్మలు పల్లెలు గ్రామాలు అంటారు. అలాంటి పల్లెలు గ్రామాలు పచ్చదనంగా ఉంచడం కోసం, పరిశుభ్రంగా ఉంచడం కోసం తమ ఆరోగ్యాలని సైతం లెక్క చేయకుండా అహర్నిశలు కష్టపడి పనిచేస్తూ సేవలు అందిస్తున్నటువంటి గ్రామ పంచాయతీ ఉద్యోగుల సమస్యల పట్ల గత ప్రభుత్వం ఈ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వందల ఏడు వంద పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి యాభై రెండు వేల మంది కార్మికులు ఒకరోజు సఫాయి బంద్ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేయడం జరుగుతూ ఉంది. మరి అందులో భాగంగా ఈరోజు రాజన్న siricilla జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులందరూ కూడా జిల్లా కలెక్టరేట్ ముందు మరి రోడ్డెక్కి బైఠాయించి మా సమస్యలను పరిష్కరించాలని చెప్పి ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి మనకు ఇక్కడ కనబడతా ఉంది. మరి ముఖ్యంగా గ్రామ పంచాయతీ కార్మికులు అనేక సంవత్సరాలుగా మన తమ ఆరోగ్యాలను సైతం పణంగా పెట్టి ప్రజల ఆరోగ్యాలను కాపాడడం కోసం పనిచేస్తూ విధులు నిర్వహిస్తున్నా కూడా వారి సమస్యల పట్ల ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూనే ఉన్నాయి.